ఒక పేదవాడికి పెన్నిది దొరికితే ఎలా సంతోషపడిపోతాడో అలా పొంగిపోయాడు శంతను మహారాజు. పొంగిపోయి ఆ కొడుకుని తీసుకుని అంతఃపురానికి వెళ్ళాడు. ఆ పిల్లవాణ్ణి సింహాసనం మీద కూర్చోపెట్టి యవ్వరాజ్య పట్టాభిషేకం చేశాడు. సంతోషంగా కాలం గడిచిపోతోంది. అసలు ఇక వేరొక స్త్రీ మీద శంతను మహారాజు గారికి కోరికే లేదు. ఈ పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు కాబట్టి తదనంతర కాలంలో ఈ పిల్లవాడికి ఇంకా పెళ్లి చేయాలి, ఓ మంచి కోడలు రావాలి. చాలా ఆశ్చర్యకరమైనటువంటి కొన్ని కొన్ని విశేషములు ఉంటాయి. ఎందుకనంటే ఇక్కడ వరకు బాగుంది అనుకోవడం అక్కడ వరకు ఉన్నటువంటి వ్యక్తి లక్షణం. ఆ తర్వాత ఏం జరగబోతోంది అన్న విషయాన్ని, ఆ తర్వాత ఆ వంశంలో ఎవరెవరు ఎలా పుట్టాలి, పుట్టి ధర్మాన్ని ఎలా నిలబెట్టాలి అన్నది చూడవలసిన కర్తవ్యం పరమేశ్వరుడి, పరదేవతది కదండి. అందుకని వాళ్ళకంతవరకే తెలుసు, కొడుకున్నాడు సంతోషంగా ఉన్నాడు. కానీ ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన మళ్ళీ ఒక కొత్త మలుపు తిరిగేసింది కథ. సత్యవతీదేవి రావాలి ఆయన జీవితంలోకి. ఎందుకో తెలుసా అండి? ఇవాళ కాదు కానీ సత్యవతీదేవి యొక్క గొప్పతనం ఏమిటో, సత్యవతీదేవి శంతను మహారాజు గారి జీవితంలోకి రాకపోతే ఎంత పెద్ద ప్రమాదం పొంచి ఉందో, ఎందువల్ల సత్యవతీదేవి ఈయన జీవితంలోకి రావాలో మీకు ఆ పాండవ జననం జరిగిన తరువాత నేను ఎక్కడైనా నాకు స్ఫురణలోకి ఉంటే అన్వయం చేస్తాను, అప్పుడు మీరు విందురు గాని. కానీ ఇక్కడే మీకు ఒక విషయాన్ని చెప్పవలసి ఉంటుంది. భీష్ముడికి శాపం ఏమనుంది? అష్టమ వసువు కొడుకుగా పుట్టేటప్పుడు నిస్సంతు, ఆయనకి బిడ్డలు పుట్టరు కాబట్టి చంద్రవంశం ఆగిపోతున్నా అయిపోదా? శంతన మహారాజు గారితో ఆగిపోదు, కొడుకున్నాడు. భీష్ముడికి ఇక కొడుకులు ఉండరు. శంతనుడికి ఇంకా కొడుకులుంటే ఆ కొడుకుల వైపు నుంచి వంశం పెరిగే అవకాశం ఉంటుంది. ఏ కారణానికి ఇంకా భీష్ముడికి మాత్రం కొడుకులు ఉండరు, ఏ కారణానికి ఉండరు. తేజోదానం చేయడానికి కూడా కుదరదు భీష్ముడికి, ఆయన పేరు మీద కొడుకు ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే వశిష్ఠ శాపం ఉంది కాబట్టి. అయిపోయిందా చంద్రవంశం? అంతరించిపోయిందా? అలా అంతరించిపోతే ఇంతమంది మహాపురుషులు పుట్టినటువంటి పుట్టుక యొక్క గొప్పతనం ఏమిటి? వంశం ఎందుకు అంతరించాలి? వంశం అంతరించిపోయింది అనేటటువంటిది పరమ భయంకరాతి భయంకరమైన విషయం. ఇంకసలు కొడుకన్నవాడు లేకుండా ఇక ఆ గోత్రంతో ఆ గోత్రం పేరు మీద ఇక ఆ అన్నదమ్ముల తర్వాత పూజ లేదు అన్నారనుకోండి, అంతకన్నా దారుణమైనటువంటి విషయం ఇక సృష్టిలో లేదు. గోత్రం తమతో అంతరించిపోవడం అంటే భయంకరమైన విషయం అండి అది. గోత్రం వర్ధిల్లాలి, అలా సంతానము పొందుతూ ఉండాలి. తంతు దూది ఎలా వెడుతుందో అలా వెళ్ళాలి గోత్రం. కాబట్టి ఇప్పుడు శంతనుని మనసులో మళ్లీ వేరొక స్త్రీ మీద అనురక్తి కలిగితే తప్ప కొడుకులు రారు. కాబట్టి శంతనుని మనసు కదలవలసిందే. ఇక్కడి వరకు వసువులు రావలసిన అవసరం తీరిపోయింది. వచ్చేసాడు భీష్ముడు. భీష్ముడు వచ్చేసి ప్రయోజనం ఏమిటి ఇప్పుడు మరి? అదేమిటో మీరు భారతం 18 పర్వాలు విన్నాక తెలుసుకుంటారు కానీ. కాబట్టి ఆయన ఉండాలి మహానుభావుడు. ఆయన లేకపోయినా మళ్ళీ కుదరదు. అంతటి మహాత్ముడు భీష్ముడు ఉండాలి. కాదు కాదు, వశిష్ఠ శాపం నెరవేరాలి, బ్రహ్మగారి వాక్కు నెరవేరాలి. అందుకని అటువంటి వాణ్ణి కనాలంటే అటువంటి వాడి మనసు కదలాలి. ఇన్ని కదలికలు వెనకాల నేపథ్యంలో ఇన్ని కారణాలకి కదిలాయి, పైకి ఒకలా ఉంటుంది. ఇప్పుడు అందువలన శంతను మహారాజు గారు ఒకనాడు వేటాడుతూ వెడుతూ ఉండగా అకస్మాత్తుగా ఆయన నాసాపుటములకు గొప్ప సుగంధం తగిలింది. ఎక్కడిది సుగంధం? సత్యవతీదేవి. ఎవరా సత్యవతి? వేదవ్యాసుని కన్న తల్లి. ఆమె తల్లిగా ఉండిపోయిందా? నేను వేదవ్యాసుని వంటి మహాపురుషుడికి తల్లినవుతున్నాను కనుక పరాశరునికి భార్యాస్థానంలో కూర్చుంటున్నాను కాబట్టి ఒక్కసారైనా కొడుకుని కందిగా పరాశరుడికి భార్యగా నా జీవితానికి చాలు అని ఊరుకుంటాను అన్నది ఆవిడ సిద్ధాంతమా? కాదు. అలా అయితే ఆవిడ నా కన్యాత్వం చెడకూడదన్న కోరిక కోరదు. ఆవిడ కన్యాత్వం చెడకూడదు అని కోరుకుంది అంటే సుదీర్ఘకాలము పాటు వేరొక మహాత్ముడికి భార్యాస్థానంలో కూర్చుని ఆయనకి పరిచర్య చేస్తూ తాను భార్యని అన్న సంతోషంతో ఉండాలి. కానీ దాని వలన ఆయన మోసగిస్తున్నానన్న బాధ ఉండకూడదు. కాబట్టి ఆమెకి కన్యాత్వం చెడకూడదు. అందుకు నా రోజున ఆ మాట ఆవిడ నోటంట పలికించాడు దేవతలు. కాబట్టి ఆవిడ ఆ మాట అడిగింది, పరాశర మహర్షి వరం ఇచ్చారు. కాబట్టి సత్యగర్భంలో పుట్టాడు వేదవ్యాసుడు తప్ప మహానుభావుడు ఆయన 10 నెలల నిండో 3 సంవత్సరముల నిండో పుట్టినవాడు కాడాయన. ఆమె కన్యగానే ఉంది కాబట్టి ఆమె భర్త కోసం ఎదురు చూస్తోంది. ఎవరు భర్త కావాలి? ఇది ఎప్పుడో నిర్ణయింపబడింది అన్న విషయం మీకు ఎదర తెలుస్తుంది. ఎలా తెలుస్తుందో మీరే చూద్దరు గాని. కాబట్టి ఇప్పుడు శంతను మహారాజు గారి యొక్క నాసాపుటములకు ఆ సువాసన తగిలింది. ఒక రాజుకి ఓ సువాసన తగిలితే అబ్బా ఎంత బాగుందో అంటాడండి. రాజులకున్న భోగముల కన్నానా ఏమైనా లోకంలో? కానీ ఆ వాసన ఆయనని ఆకర్షించింది. అది కదలిక. గాలి కదుపుతోందండి భారతాన్ని అంతటినీ. సువాసన గాలిలో కాదు వచ్చేది, ఎన్ని చోట్ల గాలి పాత్ర పోషిస్తోందో చూడండి. నమస్తే వాయోత్తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి, ఆ వాయువే పరబ్రహ్మమని కీర్తిస్తాం మనం. కాబట్టి ఇప్పుడు ఆ వాయువు, ఆ సువాసన ఎక్కడ తగిలిందో దాన్ని వెతుక్కుంటూ దాని మూలముల వైపుకి వెళ్ళాడు. వెడితే ఆయనకి యోజనగంధి కనపడింది. ఆవిడ వంక చూసి చాలా సంతోషించిన వాడై ఆమెను వివాహం చేసుకోవాలి అని కోరుకున్నాడు. కోరుకుని ఆమె అంది, నా తండ్రి దాశరాజు, ఆయన అడగవయా, అడిగితే ఆయన ఒప్పుకుంటే నువ్వు నన్ను భార్యగా స్వీకరించవచ్చు.
అంటే ఈయన వెళ్ళి ఆ దాశరాజుని అడిగాడు, నీ బిడ్డని నాకు భార్యగా చెయ్యి అని. అడిగితే దాశరాజు అన్నాడు, భూపాల, నీకు ఈ కోమలి వలన పుట్టిన సుతుడు నీ పరోక్షంబున రాజు కావలే, ఎమ్మినిట్లీగ నోపుదే అనిన శంతనుడు గాంగేయువరాజు తలచి ఈ పల్కు తక్కక ఒండు వేడుము ఇచ్చెదని నేను. ఆ దాశరాజుని నీ కూతురైనటువంటి యోజన గంధిని నాకు ఇచ్చి వివాహం చెయ్యి అన్నాడు. చాలా సంతోషిస్తున్నాను అన్నాడు ముందు. అని ఆయన అన్నాడు, దాశరాజు, లోకంలో నా సంతోషం ఏమిటి? నా కూతురు రాణి అయిందని. ఇవాళ నేనుంటాను, ఇంకొక 30 ఏళ్ళు 40 ఏళ్ళు 50 ఏళ్ళు పోయాక నేను వెళ్ళిపోతాను. ఇవాల్టి నా సంతోషం రేపటి నా దుఃఖం అవుతుంది. ఎందుకో తెలుసా? నీకు భార్య అవుతుందేమో, ఎందుకంటే నిన్ను ఇంతకు పూర్వం వివాహం చేసుకున్న భార్య వెళ్ళిపోయింది కాబట్టి. కానీ తరువాతి కాలంలో ఈమె రాజమాత మాత్రం కాదు. ఎందుకని? భీష్ముడు రాజు కాబట్టి భీష్ముని భార్య ఎవరో ఆమె మహారాజ్ఞి. ఈమె సవతి తల్లి తప్ప కన్న తల్లి కాదు. కాబట్టి ఈవిడ కొడుకులు సవతి కొడుకులు. ఈమె కొడుకులు సవతి కొడుకులైతే రాజ్యం ఎవరికి ఎడుతుంది? భీష్ముడికి ఎడుతుంది. భీష్ముడికి వెళ్ళిపోతే అక్కడి నుంచి ఇంకా రాజు శబ్దం ఎవరికి అన్వయం అవుతుంది? భీష్ముడి వైపు వాళ్ళకి అన్వయం అయిపోతుంది. అప్పుడు నా కూతురేమంటుంది, నాన్న నేను రాణినవ్వడం ఒకటే ఆలోచించావు, ఇచ్చేసావు శంతనుడికి. కానీ శంతనుడికో కొడుకున్నాడు, వాడికి యవరాజ పట్టాభిషేకం అయిపోయింది. నేను తొందరపడి నా కూతుర్ని ఇచ్చేస్తే నా కడుపున పుట్టిన బిడ్డలు ఏమవ్వాలని నువ్వు ఆలోచించలేదు. నేను నువ్వు చేసిన నిర్ణయానికి నా బిడ్డల కోసం నేను ఏడుస్తున్నానంటుంది. అప్పుడు నేను ఏడవద్దు? ఎంత దూరం ఆలోచించాడండి. ఇంత ఆలోచించడం అంటే ఆలోచనలన్నీ కదలికలు కాదు. ఈ కదలికలన్నీ దాశరాజుకి అకస్మాత్తుగా ఒక రాజు, అందున శంతనుడు వంటి వాడు వచ్చి అడిగితే యోజన గంధిని ఇవ్వడానికి ఇన్ని ఆలోచనలు చేశాడంటే అవి దాశరాజుకి తనంత తానుగా వచ్చిన ఆలోచనలని మీరు అనుకుంటున్నారా? కదుపుతున్నవాడు వేరొకడున్నాడు, వాడు కదుపుతున్నాడు ఈ ఆలోచనలన్నీ, వాడి ప్రయోజనం వేరు, అందుకని కదుపుతున్నాడు. ఆయన అన్నాడు, ధర్మానికి కట్టుబడ్డవాడు కదండి శంతనుడు, కామానికి కట్టుబడ్డవాడు కాడు, అంత హేయమైన వ్యక్తి కాడు. యవరాజ్య పట్టాభిషేకము జరిగి గాంగేయుడు ఉన్నాడు, మహానుభావుడు. ఆవిడ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్పింది, వీడి పేరు దేవవ్రతుడు అని చెప్పింది. దేవవ్రతుడు గంగకు పుట్టినవాడు కాబట్టి గాంగేయుడు. గాంగేయుడున్నాడు, యవరాజ్య పట్టాభిషేకం చేసేశాను. ఇప్పుడు నీకు మాటిస్తే ఈ పిల్లల్ని ఎలా యవరాజ్య పట్టాభిషేకం చేస్తాను? నీ కూతురు కడుపులో కొడుకు పుట్టినా కాబట్టి ఇది తక్క, ఏరొకటి ఏదైనా కోరుకో ఇస్తానన్నాడు. ఇదే కావాలన్నాడు. అయితే కుదరదు, నీ కూతుర్ని నా భార్యగా చేసుకోలేను, వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు కానీ ఆయనకి భార్యాస్థానంలో ఆమె వచ్చి కూర్చోకపోతే ఎదర ప్రమాదం వేరు కదండి. అందుకని ఆయన మనసులోంచి ఆవిడ తొలగిపోయింది అనుకోండి, కథ అయిపోయింది. కాబట్టి తొలగలేదు. బాహ్యంలో కథలో వదిలిపెట్టి వచ్చాడు, లోపల మాత్రం బాగా పట్టుకుంటున్నాడు రోజు రోజుకి. బాగా ఆవిడ్ని పట్టుకుంటే ఏమైంది? ఆవిడ సమస్య అయింది. ఎందుకు సమస్య అయింది? రాలేదు భార్యాస్థానంలోంచి. కారణం, గాంగేయుడు అడ్డున్నాడు, యవరాజ్య పట్టాభిషేకం అయిపోయి ఉన్నాడు. అసలు ఆ స్థానంలోకి రావడానికి ఎవరడ్డు ఉండాలో వాళ్ళు లేరు. అసలు ఆ స్థానంలోకి రావడానికి ఊహకందని రీతిలో భీష్ముడు ఉండిపోయాడు, దేవవ్రతుడు ఉండిపోయాడు. పాపం ఆయన ప్రారంభం చూడండి. ఇప్పుడు అందుకని రాజుకి తల సమస్య పట్టుకుంది. ఆ సమస్య పట్టుకుని ఆయన రాచకార్యాలకి వెళ్ళటం లేదు, బయటికి రావట్లేదు, మాట్లాడటం లేదు, దిగులు, తాను అనుకున్నది జరగట్లేదు. ఏమంటాడు భీష్ముడిని ఏమనకూడదు, తప్పు, ధర్మం తప్పడు శంతనుడు, ఆమెని మోసగించలేడు కాబట్టి పొందలేకపోతున్నాడు. ఇంత రాచరికం కోరుకున్న ఒక స్త్రీని భార్యం చేసుకోలేకపోయాడు, కడుపులో బాధ, ఆ బాధ చేత దిగులు, దిగులు వలన ఇతర విషయముల యందు దృష్టి లేకపోవడం, పరాకు, ఇన్ని పుట్టుకొచ్చి. మిగిలినవి తెలియదేమో కానీ పరాకు తెలిసిపోదు. ఏమిటండి అలా ఉంటున్నారు, ఏమిటండి అలా ఉంటున్నారు అందరూ, అస్తమానం ఇంకోటి ఏదో ధ్యానం చేస్తుంటేను. కాబట్టి ఇప్పుడు అందరూ మంత్రులు వాళ్ళు అన్నారు, మీ నాన్నగారు పూర్వం ఇలా చెప్పగానే వినేవారు, ఇప్పుడు అన్నీ చెప్పేసిన తర్వాత ఏమన్నారు అంటున్నారు. కాబట్టి మీ నాన్నగారికి ఏదో పరాకు వచ్చింది, పరాకు వచ్చిందంటే మీ నాన్నగారి మనసు ఇంకెక్కడో నిలబడుతోంది. అది మేము అడిగితే బాగుండదు, రాయా మీ మనసు ఎక్కడుంది అని అడిగితే బాగుంటుందా? బాగుండదు. కాబట్టి నువ్వు అడిగితే బాగుంటుంది. కాబట్టి కొడుకు కాబట్టి నువ్వు విచారణ చెయ్యి, వెళ్ళి అడుగు అన్నాడు. అంటే మహానుభావుడు గాంగేయుడు వెళ్ళి తండ్రితో, ఎంత మర్యాదండి ఆ మాట్లాడడంలో, ఏం నాన్నగారు మీరు ఈ మధ్య ఏమి శ్రద్ధ లేకుండా ఏమి పట్టించుకోవట్లేట, అసలు మీ మనసు ఎక్కడుంది చెప్పండి అన్నారు కూడా చాలా అసహ్యంగా ఉంటుంది. ఓ పనికి మాలిన వాడు రాసిన సినిమా డైలాగ్లో ఉంటుంది. తండ్రి మీద, నాయనమ్మ మీద, అమ్మ మీద, తల్లి మీద ఎవరిని ఎలా పిలవాలో, ఎవరిని ఎలా పలకరించాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియకుండా పశువు ప్రవర్తించినట్టు అసహ్యకరంగా తల్లి మీద తండ్రి మీద డైలాగు రాసి వచ్చినటువంటి డబ్బుతో జీవించగలిగిన హేయమైన జీవితానికి దిగజారిపోయిన వాడు రాయగలడేమో, నన్నయ్య గారు రాయలేడు. కాబట్టి గాంగేయుడు తండ్రి దగ్గరికి వెళ్ళి అన్నాడు, భవదభిరక్షిత క్షితికి బాధయునర్పగనూపునట్టి శాస్త్రవ నివహంబు లేదు, వసుధా ప్రజకెల్లా అనంత సంతతోత్సవముల రాజులెల్ల అనిశంబు విధేయుల నీకు ఇట్లు మానవ వృషభేంద్ర ఎలుకో మన పరితాపము పొందియుండగన్. ఆయన అన్నాడు, నాన్నగారండి, మీ చేత రక్షింపబడుతున్నటువంటి ఈ భూమండలంలో ఎక్కడా కూడా ఎవ్వరూ కూడా కుంది లేరు, బాధగా లేరు. మరి మీరెందుకు బాధపడుతున్నారు నాన్నగారండి?
ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, ప్రతిరోజు ఉత్సవం చేసుకుంటున్నారు. మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా, రాజులందరూ కూడా మీకు వశవర్తులై ఉన్నారు, విధేయులై ఉన్నారు. కాబట్టి దేనికి బెంగ? నాన్నగారండి, మీరు ఏ కారణానికి బెంగ పెట్టుకుంటున్నారు? మీ దృష్టికోణంలో ఆలోచించగలిగిన వాడు నేను ఒక్కడిని. ఒక రాజు దేనికి బాధపడవలసి ఉంటుందో ఆ కారణాలు చెప్పాడు. అంటే మీరు ఆలోచించండి, ఆ రోజులలో రాజులు దేని కొరకు బాధపడ్డారు? తన ఇంట్లో తన కొడుకు ఏదో ఇబ్బంది వచ్చిందని బాధపడ్డం కాదు, తను పరిపాలించే భూమండలంలో ఎక్కడ ప్రజలు బాధపడుతున్నా తన కుటుంబంలో వాళ్ళు బాధపడినట్టు బాధపడిన వాళ్ళు. కాబట్టి ఎవరూ బాధపడటం లేదు కానీ నాన్నగారండి, మరి మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఒక రాజు ధర్మాన్ని గాంగేయుడు ఆవిష్కరిస్తున్నాడు. మీరు ధర్మమూర్తిగా ఉన్నారు నాన్నగారు, మరి దేనికి మీరు బాధపడుతున్నట్టు తెలియట్లేదు, నాకు చెప్పవలసింది అని అడిగాడు. ఆయన అన్నాడు శంతనుడు, వినవయ్యా, ఏకపుత్రుడు అనపత్యుడు ఒక్క రూప అని ధర్మములన్ విని నీకు తోడు పుత్రుల అనగా పడయంగ నిష్టమైనది నాకు. ఇది ఇప్పుడు కొత్తగా చమత్కారంగా ఆయన దృష్టిలోకి వచ్చిన ఆలోచన. ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు వచ్చింది. ఎంత విచిత్రం చూడండి. ఆయన అంటున్నాడు, వినవయ్యా, నాకు ఎందుకు వచ్చిందో తెలుసా బాధ? ఒక్కడే కొడుకున్నాడని. ధర్మశాస్త్రంలో ఒక్క కొడుకున్నా కొడుకులు లేకపోయినా సమాన స్థాయిలో ఉంటుంది. ప్రధానంగా ఎవరికో తెలుసా అండి? అలాగని ఇప్పుడు అకస్మాత్తుగా అందరూ బెంగపెట్టి దాని గురించి బెంగ పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, ఒక్క కొడుకు ప్రత్యేకించి ఆ రోజులలో ఎందుకు ఇబ్బందికరమైంది అంటే, క్షత్రియులు యుద్ధాలకు వెడుతూ ఉంటారు. ఏమో ఎట్నుంచి యుద్ధంలో ఎలా ఉంటుందో తెలియదు. జరగరానిది జరిగిందనుకోండి, సింహాసనానికి మళ్ళీ ఉత్తరాధికారి లేకుండా పోతాడు, ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఒకరికన్నా ఎక్కువ కొడుకులు ఉండాలి, పైగా ఒకరికొకరు తోడై ఉండే అవకాశం ఉంటుంది. రేపు పొద్దున తను వెళ్ళిపోతాడు. ఓ ఇద్దరో ముగ్గురో కొడుకులుంటే వాళ్ళిద్దరు ముగ్గురు కలిసికట్టుగా ఉండి శత్రువు మీద దండయాత్ర చేయడానికి అవకాశం. రాజు చెడితే అట్నుంచి వస్తారు సాధారణంగా. ఓ ఇద్దరో ముగ్గురో ఉంటే ఓడి ఇటు వెళ్తే ఎవడైనా వస్తే ఓడి అటు వెళ్తాడు. కాబట్టి ఒక్కడివే అయిపోయావు కొడుకు అని బెంగగా ఉంది. కాబట్టి నాకు ఎందుకో ఇంకా కొడుకుల్ని కంటే ధర్మము అని అనిపిస్తోంది. జన వినుత అగ్నిహోత్రంబును సంతానమును వేదములు ఎడతెగగా జన ఉత్తమ వంశజులకు ననిరి మహాధర్మ నిపుణులైన మునీంద్రుల్. ఉత్తమమైనటువంటి ధర్మం కలిగినటువంటి వంశంలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఇవి ఆగిపోకుండా పరాకుతో ఉండాలి.
ఏవి? అగ్నిహోత్రంబును. నేను మీతో మనవి చేశాను కదా, తండ్రి గారి అగ్నిహోత్రం నుంచి తన వివాహం అవుతున్నప్పుడు అగ్నిహోత్రాన్ని వెలిగిస్తాడు. వెలిగించినప్పుడు ఆ అగ్నిహోత్రం మళ్ళీ ఎప్పుడు ఇంకా ఆగిపోవడం, ఆయన శరీరం పడిపోయినప్పుడు ఈ అగ్నిహోత్రాన్నే పట్టుకెళ్ళి వెలిగించి ఈ శరీరాన్ని అగ్నిహోత్రంలో దహనం చేస్తారు. అప్పటి వరకు అగ్నిహోత్రం అలా వెలుగుతూనే ఉండాలి తప్ప అగ్నిహోత్రం ఆరిపోకూడదు. కాబట్టి అగ్నిహోత్రంబును సంతానమును, సంతానం పిల్లలు లేకపోతే పీడపోయారన్న మాట అసలు అననే అనకూడదు. కాబట్టి సంతానంబును వేదములు, వేదము ఎప్పుడూ వినపడుతూనే ఉండాలి. అందుకే వేదం నువ్వు చదువుకోక్కర్లేదు, వేదం చదువుకున్నవాడు కనపడితే ఓ నమస్కారం చేసి ఓ పన్నం చదివించుకుని నువ్వు ఓ తాంబూలం ఇచ్చి పంపించాలి. దాని వలన వేదం చదువుకోవాలనే ఉత్సాహం లోకంలో నిలబడుతుంది తప్ప వేదం అందరూ చదవక్కర్లేదు, వేదం చదివిన వాళ్ళని గౌరవించడం మాత్రం నేర్చుకోవాలి. అప్పుడు వేదము అనుసృతంగా నడుస్తుంది, వేదము ప్రమాణము. ఆ వేదము లేని నాడు ధర్మము అయోమయమైపోతుంది. కాబట్టి వేద ప్రమాణము నిలబడాలి అంటే వేదము చదువుకున్న వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉండాలి, కాదు కాదు నమస్కరిస్తూ ఉండాలి. కనుక వేదములు ఎడతెగగాజన ఉత్తమ వంశజులకు, ఇవి ఎప్పుడూ ఆగిపోకుండా వెళ్ళవలసినటువంటి విషయాలు ఉత్తమ వంశంలో పుట్టిన వారికి అనిది మహాధర్మ నిపుణులైన మునీంద్రులు, మహాధర్మ నిపుణులైన మునీంద్రులు ఈ మాట అన్నారు. కాబట్టి నాయన, నీతో ఏదైనా పరాకు కలిగితే, జరగరానిది జరిగితే మన వంశం ఆగిపోకూడదు కదా, అందుకని కొడుకుల్ని కనాలి అని నేను అనుకుంటున్నాను. పైగా నీవు అస్త్రశస్త్ర విద్యా కోవిదుడవు, రణములందు క్రూరుడవు, అరివిద్రావణ సాహసికుండవు, కావున నీ యునికి నమ్మగా నేరనెదన్. నేను కొన్ని కారణాల చేత నువ్వు ఒక్కడివే ఉండడం విషయంలో ధైర్యంగా ఉండలేకపోతున్నాను. ఎందుకో తెలుసా? నీవు అస్త్రశస్త్ర విద్యా కోవిదుడవు, నీకు అస్త్రశస్త్ర విద్యలు బాగా తెలుసు కాబట్టి నువ్వు సాధారణంగా ఎంత గొప్ప వీరుడికి లొంగి సంధి చేసుకో, అవతలవాడు ఎంత గొప్పవాడైనా కావచ్చు, సంధి అన్న మాట నీ దగ్గర ఉండదు. ఎందుకుండదు అంటే ఒక్కటే కారణం, నీ బలపరాక్రమములటువంటివి, నీకున్న అస్త్రశస్త్రములటువంటివి. వాటితో నువ్వు ప్రతిద్వంద్విని, నీ ఎదురుగుండా ఉన్నవాడిని పడగొట్టే ప్రయత్నం చేస్తావు. అవతలవాడు కూడా మరి అంత గొప్పవాడేగా నీతో యుద్ధం చేసేవాడు. యుద్ధం అన్నది మొదలైన తర్వాత అంత పెద్ద పెద్ద స్థాయిలో వాళ్లతో చేస్తుంటే జయాపజయములు విధి నిర్ణీతములు. ఒక అస్త్రం స్ఫురణకి రాకపోతే చాలు, అయిపోయిందంతే, అంత పెద్ద వాళ్ళతో యుద్ధం చేస్తుంటే. కాబట్టి ఒకటి భయం నాకు. రెండు, రణములందు క్రూరుడవు, యుద్ధమే వచ్చిందా ఎన్ని లక్షల మందినైనా తెగటార్చేస్తావంతే తప్ప వెనకడుగేయడం అన్నది నీకు రాదు. నీ ముందున్న వాళ్ళు పడిపోవడమో నువ్వు పడిపోవడమో అంతే నీకు తెలిసినది. కాబట్టి రణములందు క్రూరుడవు.
అరి విద్రావణ సాహసికుండవు. శత్రువు బలాబలములను కాదు, శత్రువు అని నీకు ఎదురుకుండా నిలబడితే వాడు ఉండడానికి వీల్లేదు. అంతటి సాహసి, ఇంకా వెనక్కి చూడవు, ముందుకెళ్ళడమే నీకొచ్చు, అంతటి ఉత్సాహవంతుడవు. ఈ లక్షణాలు ఎంత గొప్పవో వంశం వైపు నుంచి ఆలోచించినప్పుడు అంత ప్రమాదకరమైనవి. ఈ లక్షణములు ఎప్పుడైనా ఒక్కసారి నీ పట్ల వ్యతిరిక్తముగా పనిచేస్తే నా వరకు నాకు ఒక్క కొడుకు లేకుండా ఉంటాడు. రాజ్యమునకు సంబంధించినంత వరకు సింహాసనం ఖాళీ అయితే నేను మిగిలిన ప్రజలందరికీ జవాబుదారీనవుతాను. ఎందుకని అంటే ఇటువంటి సాహసికుడైన కొడుకు ఒక్కడితో నువ్వు సరిపెట్టుకోవడమే ప్రమాదం వచ్చింది రాజా అంటారు.